Harihara Veeramallu సినిమాని బ్యాన్ చేస్తామని చెప్పేసి కొంతమంది బీసీ సంఘాల నాయకులు అంటున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
దట్టు ఎందుకంటే పండుగల సాయన్న ఒక కథని ఇందులో తీసుకొని వక్రీకరించి చెడగొడుతున్నారని చెప్పేసి, మరి ఇందులో ఎంతవరకు నిజం ఉందనుకుంటున్నారు?
ఉమ్. ఆ. ఏ వంక లేనోడు డొంకట్టుకుని ఏడ్చాడంట. సామెత ఆంధ్రాలో ఉంటుంది ఇది.
ఉమ్.
వంక దొరక్క ఎవడో ఈ బీసీ నాయకుడు నాకు అర్థం కాదు. ఆ బుర్ర ఉందా ఆయనకి? పవన్ కళ్యాణ్ సినిమాలో ఒక వర్గాన్ని కించపరుస్తూ తీసే తర్వాత తీసేటటువంటి ధైర్యం ఏ దర్శకుడన్నా చేస్తాడా? ఎవరక్కడ పవన్ కళ్యాణ్?
ఉమ్.
పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి ఒక సినిమా చేస్తున్నప్పుడు అది సమాజానికి ఉప- ఉపయోగపడేటటువంటి సీన్సే ఉంటాయి.
ఉమ్.
వక్రీకరించి తీసేటటువంటి సీన్స్ ఎలాంటివి ఉండవు. ఎవడో బీసీ నాయకుడు ముందుకొచ్చి మాట్లాడుతున్నాడు, ఆ అది పేరు కోసం నేను ఒక నాయకుడిని చెప్పుకోవడం కోసం తప్ప ఈ సినిమాని ఆపుతాడా?
ఉమ్. సార్, ఇప్పుడు ఈ సినిమాలో స్టార్టింగ్ నుంచి కూడా పోస్టర్లు కానీ సాంగ్స్ కానీ ఫస్ట్ లుక్స్ వచ్చాయి.
ఉమ్.
సో అప్పుడు ఎప్పుడు కూడా గుర్తుకు రాని పండుగల సాయన్న కథ వన్స్ ట్రైలర్ వచ్చిన తర్వాత రికార్డ్స్ అయి వ్యూస్ వచ్చిన తర్వాత ఎందుకు గుర్తుకొచ్చారు అనుకోవచ్చు?
ఇదిగో. ఉమ్. అంటే ఈ మధ్య పవన్ కళ్యాణ్ అడ్డు పెట్టుకుని ప్రతి ఒక్కరూ కూడా సోషల్ మీడియాలో ఫ- ఫా- ఫామ్ అయిపోవాలని ప్రయత్నం చేస్తున్నారు.
ఉమ్.
ఈ బీసీ నాయకుడు ఎవడో ఎవడన్నా గుర్తించాడో లేదో ఈ నాయకుడిని, ఏ, పవన్ కళ్యాణ్ సినిమాని ఆపేస్తారని చెప్పి ముందుకు వస్తున్నాడా? తొక్కి నార తీసేస్తారు ఏ నాయకుడైనా, బీసీ అవ్వచ్చు, ఎస్సీ అవ్వచ్చు, ఎస్టీ అవ్వచ్చు, లేకపోతే ఓసీ అవ్వచ్చు.
ఉమ్.
ఇలా పిచ్చ పిచ్చ ఆలోచనలు చేయొద్దు.
ఉమ్.
ఎందుకంటే మీకు పేరు కావాలంటే ఏదో రకంగా ఆడండి, కానీ ఇలాంటి పవన్ కళ్యాణ్ సినిమాని ఆపేస్తాం, చేసేస్తాం, చూసేస్తాం అంటే మళ్ళీ ఆ పవన్ కళ్యాణ్ అభిమానులకి కోపం వచ్చి ఏదైనా ఒక మాట అంటే మరి మీ బాధపడి మళ్ళీ బీసీలని ఈ మాట అన్నారు, ఆ మాట అన్నారు అని చెప్పి ఇలా ఏడడానికి తప్ప ఇంక వేరే ఉపయోగం ఏమి ఉండదు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ఒక వర్గాన్ని కించపరిచేటటువంటి మాటలే మాట్లాడు, అలాంటి సినిమాలు ఎలా చేస్తారా? తెలివి తక్కువ మాటలు కాకపోతే.
సార్, ఇప్పుడు ఈ సినిమా స్టార్టింగ్ నుంచి కూడా ఏదో ఒక రకంగా సినిమాని ఆపేద్దాం అని చెప్పేసి చాలా మంది చాలా రకాలుగా ట్రై చేస్తున్నారు.
ఆ.
సో ఎన్ని